ఆస్ట్రేలియాలో కిల్లర్ వేల్స్ ఒడ్డుకు చేరి మరణిస్తున్నాయి. సముద్రపు అట్టడుగున చిమ్మ చీకట్లో జీవించే యాంగ్లర్ ఓర్ చేపలు అనూహ్యంగా తీరానికి కొట్టుకొస్తున్నాయి. ఎక్కడో కాదు, మన ఏపీలోనే వేలాది తాబేళ్ల మృత్యువాత పడుతున్నాయి. ఈ పరిణామాలు మహాసముద్రంలో జరగకూడదని ఏదో జరుగుతుందనడానికి సంకేతాలే అని పర్యావరణవేత్తలు అంచనా వేస్తున్నారు. మరికొందరు రాబోతున్న ఘోర విపత్తులకు హెచ్చరికగా చెప్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఓ వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. అందుకు కారణం నడి సముద్రంలో చతురస్రాకారపు అలలు ఏర్పడడమే. స్క్వేర్ వేవ్స్, వీటిని క్రాస్ సీ లేదా గ్రిడ్ వేవ్స్ అని కూడా పిలుస్తారు. వీటి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు మాత్రం డెత్ వేవ్స్ అని పిలుస్తుంటారు. ఎందుకంటే ఇవి నిజంగా మృత్యు అలలే. మహాసముద్రాలలో ఇవి చాలా అరుదుగా ఏర్పడతాయి. గజ ఈతగాళ్ళు సైతం కిల్లర్ వేవ్స్ నుంచి తప్పించుకోవడం అసాధ్యమట. మహాసముద్రాల్లో చాలా వరకు అలలు ఒడ్డుకు చేర్చుతున్న తర్వాత తీర ప్రాంతానికి అడ్డంగా సమాంతరంగా విడిపోతాయి. రెండు వ్యతిరేక అలలు ఢీకొన్నప్పుడు ఒక ప్రత్యేకమైన నమూనాలో అల ఉద్భవిస్తుంది. అవి చాలా శక్తివంతంగా ఉంటాయి. చతురస్రాకార అలల రూపం ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటుంది. అలా అని వాటి దగ్గరికి వెళితే ఇక అంతే సంగతులు. సముద్రంలో చతురస్రాకాల అలలు కనిపిస్తే వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటపడాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ అలలు నౌకల ప్రమాదాలకు దారితీస్తాయి. స్క్వేర్ వేవ్స్ ఫ్రాన్స్లోని ఐల్ డి రేలో తరచూ కనిపిస్తుంటాయి. దక్షిణ పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రంలోనూ ఇవి కనిపిస్తుంటాయి. ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీగా మిగిలిపోయిన బెర్ముడా ట్రయాంగిల్లో కూడా ఎన్నో నౌకలను ఈ రాకాసి అలలే మింగేసి ఉంటాయనే వారు కూడా ఉన్నారు. మరి ఇంత అరుదుగా ఏర్పడే స్క్వేర్ వేవ్స్ ఇప్పుడే ఎందుకు కనిపించాయి? అసలు మహాసముద్రాల్లో ఏం జరుగుతుంది? కమెంట్ చేయండి.